BJP సంస్థాగత ఎన్నికల ప్రక్రియ తుది దశకు చేరుకుంది. నూతన జిల్లా అధ్యక్షులతో పాటు రాష్ట్ర కౌన్సిల్ సభ్యులను ప్రకటించింది. BJPకి సంస్థాగతంగా 38 జిల్లాలు ఉండగా 19 జిల్లాలకు అధ్యక్షులను ప్రకటించింది. మరో 19 జిల్లాల అధ్యక్షులను పెండింగ్లో పెట్టింది. 27 జిల్లాలకు అధ్యక్షులను ప్రకటించాలని భావించినప్పటికీ ఏకాభిప్రాయంతో పాటు ఒత్తిళ్లకు తలొగ్గి 8 జిల్లాలను ప్రకటించలేకపోయింది. ఈ నెల 15 కల్లా నూతన రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి.
మూడేళ్లకోసారి జరిగే BJP సంస్థాగత ఎన్నికల ప్రక్రియ తుది అంకానికి చేరుకుంది. పార్టీ రాష్ట్ర ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎండెల లక్ష్మీనారాయణ ఆదేశానుసారం రిటర్నింగ్ సహా అధికారి గీతామూర్తి 19 జిల్లాల అధ్యక్షులతో పాటు రాష్ట్ర కౌన్సిల్ సభ్యుల్ని అధికారికంగా ప్రకటించారు. 27 జిల్లాలకు అధ్యక్షుల్ని ప్రకటిస్తారని తొలుత భావించారు. అయితే మరో 8 జిల్లాల్లో ప్రక్రియ ముగిసినప్పటికీ ఆ జిల్లా నేతల నుంచి వచ్చిన ఒత్తిళ్లకు తలొగ్గిన రాష్ట్ర పార్టీ ఈ స్థానాల్ని పెండింగ్లో పెట్టింది. రాష్ట్రంలో 33 జిల్లాలు ఉండగా BJP సంస్థాగతంగా 38 జిల్లాల్ని ఏర్పాటు చేసుకుని అధ్యక్షుల్ని నియమిస్తూ వస్తోంది. ఇప్పుడు 19 జిల్లాలకు అధ్యక్షుల్ని ప్రకటించగా మరో 19 జిల్లా అధ్యక్షుల్ని పెండింగ్లో పెట్టింది. 8 స్థానాల్ని 1-2 రోజుల్లో ప్రకటించే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది. మిగతా 11 జిల్లా అధ్యక్షుల్ని రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక తరువాతే నియమిస్తారని ప్రచారం జరుగుతోంది. జిల్లా అధ్యక్షుల నియామకాల్లో సామాజిక సమీకరణాలు పాటించినట్లు తెలుస్తోంది. BJP అంటే అగ్రవర్ణాల పార్టీ అనే ముద్ర ఉంది. దాన్ని చెరిపేసుకునేందుకు జాతీయ నాయకత్వం ప్రయత్నిస్తోంది. 19 జిల్లా అధ్యక్షుల్లో బీసీలకు 12, ఓసీలకు 6, ఎస్సీలకు 1 కేటాయించింది. బీసీల్లో 4 మున్నూరు కాపు, 3 గౌడ కులస్తులు ఉండగా ముదిరాజ్, బోయ, మరాఠా, విశ్వబ్రాహ్మణ, నాయి బ్రాహ్మణులకు ఒక్కోటి చొప్పున స్థానం కల్పించారు. మూడేళ్ల పాటు జిల్లా అధ్యక్షులుగా కొనసాగనున్నారు. జిల్లా అధ్యక్షుల నియామకంతో రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికకు అర్హత ఏర్పడింది. ఈ నెల 15 కల్లా నూతన అధ్యక్షుడిని ప్రకటించనున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే అధ్యక్ష రేసులో ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, రామచంద్రరావు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. పాత కొత్త అనే విభేదాలు తలెత్తడంతో అధిష్టానం మధ్య మార్గాన్ని అన్వేషిస్తున్నట్లు సమాచారం. దీంతో అధ్యక్ష పదవి కోసం తెరపైకి కొత్త పేర్లొచ్చాయి. అనూహ్యంగా మురళీధర్రావు, డీకే అరుణ పేర్లు వినిపిస్తున్నాయి. ఈ ఇద్దరిలో ఎవరికో ఒకరికి అధ్యక్ష పదవి దక్కితే బీసీలకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. రాష్ట్ర శాసనసభాపక్ష నేతగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఏలేటి మహేశ్వరరెడ్డి కొనసాగుతున్నారు. అధ్యక్ష పదవి రెడ్డి లేదా వెలమకు దక్కితే బీసీల నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది కాబట్టి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి బీసీలకు ఇవ్వాలని భావిస్తోంది. ఈటల లేదా ధర్మపురి అరవింద్లలో ఒక్కరికి ఈ పదవి దక్కే అవకాశం కనిపిస్తోంది. ఒకవేళ బీసీకి అధ్యక్ష పదవి దక్కితే వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రస్తావన లేనట్లేనని కాషాయ పార్టీ శ్రేణులు చెబుతున్నాయి.